ముఖ్యమంత్రి మన జిల్లా వాసి మీరందరూ కూడా స్వాగతం చదువు మరి ఈనాటి సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జై కాంగ్రెస్ ఈరోజు మన చర్చ పట్టణంలో గారు జరిగింది చూసే ఉంటా నిన్న మొన్న జరిగినటువంటి చర్చల్లో రాష్ట్రం తెచ్చుకున్నటువంటి నిధుల గురించి నీళ్ల గురించి జరిగినటువంటి అకృత్యాల గురించి తెచ్చిన ప్రతి పైసా దాదాపు ఏడు లక్షల పైబడి తెచ్చిన అప్పు మీ అందరు కట్టిన పన్నుల ద్వారా వచ్చిన డబ్బులన్నీ కాళేశ్వరం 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 అని అక్కడ గోదావరి నది మీద కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టాం మనం కూడా కట్టాం శ్రీశైలం కట్టాం చూరాల కట్టాం నాగార్జున సార్ కట్టాం ఎస్ఆర్ఎస్పి కట్టాం కడం కట్టాం కానీ కొన్ని దశాబ్దాలు దాటినా ఏ ఒక్క ప్రాజెక్ట్ కూడా ఎక్కడ కుంగలేదు లక్షలాది ఎకరాలకి నీళ్ళు పారుతూనే ఉన్నా అరే నేను కట్టి మూడేళ్ళు కాలే కట్టి మూడేళ్లు కాలే మేడిగడ్డ పిల్లర్స్ నిట్ట నిలువ చీలిపోటే కాదు అసలు అది దేనికి పనికి రాదని చెప్పి ఢిల్లీ నుంచి వచ్చిన డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇండియా డ్యామ్ సేఫ్టీ అధికారులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ మేడిగడ్డలో నీళ్లు నింపితే అసలు ఈ బ్యారేజ్ ఏమి ఉండదు నీళ్లు నింప స్పష్టంగా చెప్పిపోయాం చెప్పడే కాదు ఈ మేడిగడ్డ ఒక్కటే కాదు దీని పైన ఉన్నటువంటి అన్నారం సుంధీర్ల కూడా ఇదే పరిస్థితి ఉంది కూడా నీళ్లు నింపు ఆ ఆ నీళ్లన్నింటి బయటకు తీయండి లేకపోతే ఆ మూడు కూడా ఆ రెండు కూడా కుంగిపోయే ప్రమాదం ఉందని చెప్పారు కాళేశ్వరం కూలిపోవటం కాదు తెలంగాణ ప్రజల గుండెలు దాన్ని చూసి పగిలిపోతున్నాయని కూడా ఈ సందర్భంగా చర్చల నుంచే ఈ టిఆర్ఎస్ నాయకత్వాన్ని చెప్తా ఉన్నాం దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని చేసిన తప్పు నొప్పుకొని పదేళ్ల పాటు రావాల్సిన నీళ్లను రాలేకుండా మేము బొక్కాం మేము తిన్నాం మా తప్పు అయిందని చెప్పి ప్రజల ముందు క్షమాపణ చెప్పాల్సిన నాయకత్వం ఇంకా తగుదనమ్మా అని చెప్పి నల్లగొండ పోయి మీటింగ్ పెట్టి ఏం పోయారు కాలుష్యం అడుగుతా నువ్వు ఒక ముఖ్యమంత్రిగా చేసే పెద్ద మనిషి నువ్వు కట్టిన కాలుష్యం కూలిపోతా ఉంటే దాన్ని చూసి ఏం జాగ్రత్తలు చేయాలని చెప్పడం కోసం ఈ రాష్ట్ర కేబినెట్ ఆడిపోతే నువ్వు ఏం పేగడానికి పోయాలని అడుగుతావా ఇదేనా నువ్వు చేసే పని ఓ ముఖ్యమంత్రిగా మాట్లాడ ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా నువ్వు చేసిన తప్పిదాలు నీ వల్ల జరిగిన నష్టాన్ని ఏ రకంగా అంచనా వేసి ఏ రకంగా దాన్ని సరిచేయాలని ఈరోజు తప్పిస్తా ఉన్నాం రూపాయి రూపాయి ఉన్నాం రూపాయి పోగేసి పాపం ఇక్కడ ఉన్నట్టు ప్రజానికి కష్టపడతా ఉన్నారు రూపాయి రూపాయలు పోయి పన్నులు పెడతా ఉన్నారు ఈ పన్నుల ద్వారా వచ్చే ఆదాయం ప్రజలకే ఉపయోగపడాలి పాలకులు దోచుకోకూడదని జాగ్రత్తగా కాపలా కాసి రూపాయి రూపాయి ప్రజలకు అందించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం భవిష్యత్ అనుకుంటా నేను కొద్దిమందికి అయితే ఇంకా ఎక్కువ రోజులు మొట్టమొదటిసారి ఒక సంవత్సరం తర్వాత మొదటి వారంలోనే జీతాలు ఇచ్చింది ఎవరయ్యా అంటే ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం జీతాలు కాంగ్రెస్ ప్రభుత్వం జీతాలు ఇచ్చింది నలభై వేల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టిపోయాం నలభై వేల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు పెట్టిపోయావు చేసిన పనికి డబ్బులు ఇవ్వకూడదు పని చేస్తున్నటువంటి ఆశా వర్కర్లు అంగన్వాడి వర్కర్లు ఏఎన్ఎంలు మధ్యాహ్నం భోజనం వంట చేసి పెట్టేటువంటి బళ్ళు పెట్టేటువంటి పేద మహిళలకి కొన్ని నెలలుగా వాళ్ళ బిల్లులు లేకపోతే రోడ్డు మీద పడి అల్లాడిపోతా ఉన్నారు ఆలోచన చేశాం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ మహాలక్ష్మి లాంటి వాళ్ళు మనకి వాళ్ళకి ఎంత కష్టం వస్తూ ఉందో ఆ కష్టాన్ని చూస్తే మనం ఇలా ఉంటే లాభం లేదు వాళ్ళ కన్నీళ్లు చూడవలసిన పరిస్థితి మనందరిపైన ఉందని చెప్పి మొట్టమొదటిగా ముందు మహిళలకు సంబంధించిన నిధులన్నింటినీ ఎన్ని ఇబ్బందులు పక్కన పెట్టైనా సరే ఈ మహిళలకి కావాల్సిన బిల్లులు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది ఇదే చర్చ నుంచి నేను ప్రకటన చేస్తాను ప్రతి నెల ఇక నుంచి అంగన్వాడీ వర్కర్స్ కి ఆశా వర్కర్లకి మధ్యాహ్నం పూట మహిళలకి ప్రతి నెల వాళ్ళ జీతాలు వచ్చేసే కార్యక్రమం తీసుకుంటాం ఎవరు బాధపడాల్సిన వాళ్ళతో పాటు ఇంకో మాట కూడా చెప్తాము ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వడ్డీ లేని రుణాలి ఆనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ గా మార్చి కొన్ని వేల కోట్ల రూపాయల బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి వడ్డీ లేని రుణాలు ఇప్పించిన కార్యక్రమాన్ని గత తొమ్మిది సంవత్సరాలుగా రాష్ట్రంలో లేకుండా చేశారు మళ్ళీ మేము చెప్తా ఉన్నాం మళ్ళీ మేము చెప్తా ఉన్నాం ఆనాటి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి అత్యంత ఇష్టమైనటువంటి ఇందిరా